హలో అండి, వెల్కమ్ టు మై లైవ్. Good evening. చిట్టి సూది జాగ్రత్త కావాలి.
మమ్మీ పెట్టించింది.
అవునా చిట్టి, తెచ్చుకోపో. నీ స్కేటింగ్ బోర్డు ఆడబెట్టా తేపో, మళ్ళీ అటు ఎవరన్నా ఎత్తుకెళ్ళిపోతారు.
కొరికింది, ఎలుక కొరికింది.
ఆ? మరి అందుకే దాన్ని కవర్ తీయొద్దన్నా. సరే నేను లైవ్ పెట్టా కన్నయ్య, అటు వెళ్ళి ఆడుకోండి అమ్మా. హలో అండి,
బాలే
ఆడుకోండి.
వినరా?
షాను అగో జీవన పిలుస్తుందిగా, వెళ్ళి ఆడుకోమ్మా, నీకోసం వచ్చింది కదా నీ ఫ్రెండ్.
అన్న ఫ్రెండ్ అన్నయ్యతో ఆడుకోను.
జై నేతన్న ఫస్ట్ లైక్ అమ్మా.
మా ఇదిగో మా అబ్బాయి అన్నయ్యతో ఆడుకోను, నేను నా ఫ్రెండ్తో ఆడుకుంటా.
thank you బాబాయ్ గారు. ఎలా ఉన్నారు, బాగున్నారా? ఆ, నువ్వు నీ ఫ్రెండ్తో ఆడుకో.
అమ్మాయి
ఇప్పుడు దా పిల్లలు ఉన్నారు, గోల గోల చేస్తున్నారని లైవ్ పెట్టలేదు. వీళ్ళు అటు వెళ్ళారులే, కనీసం ఒక పది నిమిషాలన్నా లైవ్ పెడదామని చెప్పి పెట్టాను, వచ్చి కూర్చున్నారు. ఇంకేంటి బాబాయ్ గారు విశేషాలు? నేత నేస్తున్నారా? శారీస్ అయితే చాలా బాగున్నాయి. నాకైతే మా నాన్న గుర్తొస్తున్నాడు. మా నాన్న కూడా అంతే, మగ్గాలు మా తాతయ్య, నాన్న, అమ్మ ముగ్గురు నేతనేస్తారు. నేనేమో అక్కడ కూర్చొని. ఓ అవునా బాబాయ్ గారు, తెలీదు. ఎప్పుడు ఎన్నింటప్పుడు పెడుతున్నారు? నేను లైవ్కి వస్తాను. ఒకసారి నేను మార్నింగ్ టైం చూశాను, కాకపోతే ఇంకా పిల్లలకి ఉదయాన్నే లేపి ఇంకా స్కూల్కి రెడీ చేయాలి కదా, ఇంకా అందుకని లైక్ ఇచ్చి ఇంకా వచ్చేసాను పక్కకి. పొద్దున్నే టిఫిన్ ప్రిపేర్ చేయాలి, ఇవన్నీ ఉంటాయి కదా, అందువల్ల లైవ్ అసలు అటెండ్ అవ్వలేకపోయాను. ఏ టైం అనేది చెప్తే ఆ టైంకి, ఒకవేళ మార్నింగ్ కాకుండా వీళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఇంకా ఎప్పుడైనా పర్లేదు లైవ్కి చక్కగా వస్తా. ఇప్పుడే పెడుతున్నానమ్మా. ఓ అవునా బాబాయ్ గారు, సరేనండి. అయితే నేను ఒక టెన్ మినిట్స్లో లైవ్ క్లోజ్ చేస్తాను కదా, అప్పుడు చూస్తాను, అయితే వస్తాను లైవ్కి. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ కామెంట్. ఈ పూట ఒక ఫంక్షన్ ఉంది, మ్యారేజ్, దానికి వెళ్ళాలి. ఇంకా సరే కొంచెం వర్క్ ఉంది, కంప్లీట్ చేసి అప్పుడు పెడదాము, అప్పుడు వెళ్ళొచ్చులే అని ఇంకా లైవ్ రోజు పెడతానని చెప్పానుగా, అందుకే కనీసం ఫైవ్ మినిట్స్ అయినా సరే పెట్టింది లెక్క కదా, అందుకే పెట్టా. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ అండ్ కామెంట్.
Good evening to all. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. బాయ్. హలో అండి. హలో అండి వెంకటేష్ గారు. మా ఊరు వచ్చేసి చీరాల అండి. అర్థం కాలేదు. ఒక సిస్టర్గా కామెంట్ చేయండి. కామెంట్స్ వస్తే మాట్లాడదానండి. మీ అమ్మని అడుగు, మీ అమ్మకి తెలిసిద్ది, ఓకేనా?
హలో అండి శ్రీనివాస్ గారు, చెప్పమ్మా. అసలు ఎలా ఉంటారో కూడా తెలీదు. సాటి వారిలో ఒక అమ్మని చెల్లిని చూస్తేనే ఇదిగా ఉంటుంది. ఇలా కామెంట్స్ పెట్టేవాళ్ళు కుష్ఠరోగాలు వచ్చి పోతారు అసలు. రాజుగారు హాయ్ అండి. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
రాజేశ్వరి వదిన hi, good evening. Tea coffee complete complete వదిన. Thank you లైవ్కి వచ్చినందుకు. మెయిన్ అసలు మీరు ఇంకా మనకి సపోర్ట్ చేసే వాళ్ళు మెయిన్ వస్తారు అని చెప్పి నేను లైవ్ అయితే పెట్టడం. లేదు అంటే అసలు లైవ్ పెట్టేదాన్ని కాదు. వదిన హలో హలో వదిన. పనికి మాలినోళ్ళు ఎక్కువైపోతున్నారు లైవ్లో. కాకపోతే ఫ్యామిలీలా భావించే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం లైవ్ పెట్టడమే ఒక తోబుట్టులా భావించి సపోర్ట్ చేసే వాళ్ళు వస్తారు అని. లక్కీగా వచ్చారు. వదినా చెప్పండి వదినా. ఎంత ప్రేమగా పిలుస్తున్నావో తెలుసా రాజేశ్వరి వదిన, నాకైతే ఎంత ఇదిగా ఉందో. హ్యాపీ రోజ్ డే వదినా. Thank you వదినా అండ్ విష్ the same. మీకు కూడా happy rose day. Hi to all. Hello అండి, అందరికీ హాయ్ చెప్తున్నారు మా రాజేశ్వరి వదిన.
పిల్లలేదు మాయ్.
ఇదే సీను అన్నయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు కదా, జీవన వాళ్ళు, వాళ్ళు వస్తే వాళ్ళతో ఆడుతున్నారు. వదిన సాయంత్రం వస్తావుగా?
ఏడికి? మా దానికి రెడీ అవ్వండి, ఎనిమిదింటికల్లా వెళ్దాము.
ఆ సరే అత్తయ్య.
బయలుదేరి అన్నీ పోతుంది. అలా
వదిన shorts video super, girls join వదిన. ఓ అవునా, ఓకే వదిన, రమ్మను చక్కగా లైవ్కి. Thank you. ఇంకేంటి వదిన విశేషాలు? ఏం కర్రీ చేశారు ఈరోజు? ఈ పూట ఫంక్షన్ ఒకటి ఉంది, మ్యారేజ్. అయితే ఈ మ్యారేజ్ పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి పట్టు చీరలు కట్టుకొని వెళ్ళాలంటే చుక్కలు కనిపిస్తున్నాయి. సరే సిల్క్ శారీస్ కట్టుకొని వెళ్దాంలే అంటేను సరే సిల్క్ కూడా అన్నీ గుచ్చుకున్నాయి, హెవీ వర్క్. సింపుల్ వర్క్కి అంటే చూస్తున్నా.
వదిన నేమ్ ఏంటి వదిన? మీతో డ్యాన్స్ చేసిన గర్ల్ వీడియోస్ వదిన. ఓం నాతో డ్యాన్స్ చేసింది లక్కీ కదా. లక్కీ గాడు వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది, పావని పొన్నూర్. లక్కీ గాడి పేరు నాకు లక్కీ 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 అని పిలిచి దాని ఓన్ అసలు పేరు మర్చిపోయా. ఈసారి చెప్తా కనుక్కొని, సరేనా? ఒకవేళ చెప్పినా మళ్ళీ మర్చిపోతా, ఎందుకంటే ఆ పేరు అలవాటు కదా. ఈసారి కనుక్కుంటా వదిన ఖచ్చితంగా. పిల్లల్ని అందుకని అనుకుంటాను నిక్ నేమ్స్తో పిలవమాకండి, ఉన్న పేరు మర్చిపోతారని చెప్పి. ఓకే వదినా. ఇంకేంటి విశేషాలు చెప్పండి. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. వదిన టీ కంప్లీట్ కంప్లీట్ వదిన. ఈరోజు టీ తాగేసే మిషన్ దగ్గరకు వచ్చాను. అత్తయ్య గారు కూడా టీ తాగుతావా అంటే ఇంకా ఇంటి దగ్గర తాగేసి వచ్చాను అత్తయ్య అంటే ఇంకా సరేలే అన్నారు. ఈవినింగ్ ఫంక్షన్ ఉందిగా ఎనిమిదింటికల్లా వెళ్దాం, త్వరగా రెడీ అవ్వు అంటున్నారు. పెళ్ళి ఎప్పుడు నైట్ రెండింటికంట. వీళ్ళని పెట్టుకొని ఉంటే ఇంకేం లే, చుక్కలు చూపిస్తారు. ఇంకా సరే హెవీగా కాకుండా సింపుల్గా రెడీ అయ్యి వెళ్ళేసి వద్దాం. ఎలా ఉన్నారు వదిన అందరూ? అందరూ బాగున్నారు వదిన. మీరు ఎలా ఉన్నారు అందరూ? లైవ్ వచ్చేసి పెడదామంటే అసలు పెట్టబుద్ధి కావట్లేదు. మంచిగా సపోర్ట్ చేసే వాళ్ళకన్నా వరస్ట్గా ఉండే వాళ్ళే ఎక్కువగా ఉంటున్నారు. అందుకే కొంచెం ఇదిగా అనిపిస్తుంది. కాకపోతే అందరూ ఒకలా ఉండరు కదా, కాస్త మంచిగా ఉండే వాళ్ళు ఉంటారులే అన్న ఒక ఇదితో. ఇప్పుడు కనుక మీరు లైవ్కి రాకుండా ఉన్నట్టయితే లైవ్ ఖచ్చితంగా క్లోజ్ చేసేసేదాన్ని. లైవ్ కనిపించింది, లైవ్ వీడియోస్ బాగా చేయాలి, బాగా పెట్టాలి అని. కాకపోతే ఏముంది, మైండ్ ఇదిగా ఉంటే పెట్టాలి అనిపించింది. వర్క్ టెన్షన్ అసలు కుదరట్లేదు. ఇంతకీ ఈరోజు ఏం కర్రీ చేశారు?
హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కామెంట్ చేయండి. మేమిద్దరమే మాట్లాడుతున్నాం. ఇద్దరు మాట్లాడితే ఎలా ఉంటుంది చెప్పండి? మామూలుగా వీడియో కాల్ చేసి మాట్లాడుకున్నట్టు మామూలుగా ఫోన్ చేసి మాట్లాడినట్టు ఉంటుంది. అదే మీరు కూడా కామెంట్ పెడితేనే కదా మీతో కూడా ముచ్చట పెట్టి మాట్లాడేది. మీ అమ్మాయిని అనుకొని కామెంట్ పెట్టండి. ఈ బ్లౌజ్ గుర్తుందా వదిన? వర్క్ శారీ మా పెళ్లి రోజుకి ఫుల్ హ్యాండ్స్ వేసుకున్నా. అయితే అప్పుడు అన్నారు, అసలు మదర్ తెరేసాలాగా ఫుల్ హ్యాండ్స్ నెక్ మొత్తం అసలు ఏంది నువ్వు అని చెప్పి అరిస్తే ఇంకా ఫుల్ హ్యాండ్స్ కాస్త హాఫ్ హ్యాండ్స్ చేసేసా, చేస్తున్నా. నైట్ టైం అయితే ఈ కలర్ బాగుంటుంది కదా. నాకు కూడా అంత నమ్మకం లేదు, ఎందుకంటే ఇదే వేసుకోవాలి అని. వెళ్ళిన తర్వాత అన్నీ ముందేసుకొని శారీస్ మొత్తం ఏ శారీ బాగుంటుందని అప్పుడు చూసి సెలెక్ట్ చేస్తా. ఒకటి అనేది ఉండదు కదా. హలో అండి, లైవ్లో ఉన్న వాళ్ళు please like and comment please.
ఏమనుకోవద్దు, లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ పెడితే అప్పుడు మాట్లాడతానండి. ఎందుకంటే అందరూ ఒకలాగా ఉండరు కదా, ఏం మాట్లాడితే ఏ వస్తాయో తెలియదు కాబట్టి సైలెంట్గా నా పని నేను చేసుకుంటున్నాను. ఓకేనండి, ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ అండ్ కామెంట్. ఇంకొక నైన్ మినిట్స్ లైవ్లో ఉండి ఇంకా లైవ్ ఆఫ్ చేసేస్తాను.
ఫోన్ వచ్చింది, లైవ్ ఉంది కదా, అందుకే కట్ చేసా. ఓకేనండి, ఫోన్ వస్తుంది ఇంకా. Bye bye.